Hi friends, welcome to Srinivas voice of stories. ఈ వీడియోలో మనం ప్రతి మనిషిలో నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి, ఆ నెగిటివ్ ఆలోచనలు అధిగమించాలంటే ఏం చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ప్రతి మనిషిలో కూడా పాజిటివ్ కంటే నెగిటివ్ ఆలోచనలే ఎక్కువ వస్తాయి. ఆ నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? అయితే ఫస్ట్ మనం మన మనసులో ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి అని గుర్తించగలిగితే మనం ఖచ్చితంగా పాజిటివ్ ఆలోచన దిశగా మనం ప్రయత్నం చేయవచ్చు. ఏ ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు, ఎటువంటి ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు నేను గుర్తించగలిగితే ఖచ్చితంగా మనం పాజిటివ్ ఆలోచన దిశగా వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనసు మళ్ళించడం. అయితే ఈ నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మన మనసుని మళ్ళించుకోవాలి. అంటే ఇష్టమైన పనిని చేయడం కానీ, మంచి కథల పుస్తకాలు చదవడం కానీ, ఇష్టమైన స్నేహితులతో గడపడం కానీ, ఇలాంటివి చేస్తే మన మనసులో నెగిటివ్ ఆలోచనలు అనేవి సాధ్యమైనంత వరకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంటే ఆ నెగిటివ్ ఆలోచన నుంచి బయటపడచ్చు అని అర్థం అన్నమాట. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే పాజిటివ్ ఆలోచనలు మన మనసులో రప్పించగలగాలి. అంటే ఏ నాకేం తక్కువ, నేను ఎందుకు చేయలేను, మిగతా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, నా నేనేం తక్కువ అన్నా, నేను తెలివి తక్కువ అన్నా అని అని ప్రశ్నించుకొని నీకు నువ్వే మోటివేషన్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా నీలో పాజిటివ్ ఆలోచనలు అనేవి ఎక్కువ వస్తాయి. ఎప్పుడైతే మనకి నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడైతే మన మనసులో వచ్చాయో మీ యొక్క ఇష్టమైనటువంటి స్నేహితులతో కానీ బంధువులతో కానీ వాళ్ళతో ప్రశాంతంగా మాట్లాడడం వల్ల ఖచ్చితంగా మీ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు అనేవి బయటకు పోవడం అనేది జరుగుతుంది. అంటే మనసు ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ధ్యానం కానీ వ్యాయామం కానీ మనం చేసినట్లయితే ఈ నెగిటివ్ ఆలోచనలు అనేవి మనం తగ్గించుకో తగ్గించుకోవడానికి అవకాశం ఉందన్నమాట.
ఈ నెగిటివ్ ఆలోచన తగ్గించుకొని పాజిటివ్గా ఆలోచించే దిశగా మనం ప్రయత్నం చేయవచ్చు. ఈ విధంగా మీరు చేసినట్లయితే నెగిటివ్ ఆలోచన నుంచి పాజిటివ్గా ఆలోచించి మీ జీవితాన్ని ఆనందంగా గడపడానికి ఆనందంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి ఆలోచనలే మీలో ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, లైక్ చేయటం లేదు. మీరిచ్చే ఈ సపోర్టే నాకు కొండంత బలం. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మీరిచ్చేటటువంటి సబ్స్క్రైబే, మీరు చేసేటటువంటి లైకే నాకు కొండంత బలాన్ని ఇచ్చి మంచి మంచి వీడియోస్ అనేవి చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో వీడియోలో మంచి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో, టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్, ధన్యవాదాలు.